నాయుడుపేట పట్టణంలోని బస్టాండ్ వద్ద ఉన్న మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం వద్ద ఆయన వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య నాయకత్వంలో పార్టీ శ్రేణులు, అభిమానులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి ఆయన సేవలను స్మరించుకున్నారు. వైఎస్ఆర్ పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాలను, ఆయన ప్రజాభిమానానికి గుర్తు చేసుకుంటూ ఆయన ఆశయ సాధనకు కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. వైఎస్ఆర్ అందరివాడు, ఆయన ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని నాయకులు కొనియాడారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి వైఎస్ఆర్ ప్రజాసేవా నిరతిని చాటి చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ కటకం దీపిక, కటకం జయరామయ్య, కలికి మాధవరెడ్డి, బట్టా కిషోర్, తమ్మిరెడ్డి జనార్దన్ రెడ్డి తదితరులతో పాటు పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వైఎస్ఆర్ జీవితం, ఆయన ఆదర్శాలు తమకు ఎల్లప్పుడూ ప్రేరణనిచ్చేవిగా ఉంటాయని వారు అన్నారు. వైఎస్ఆర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు. కార్యక్రమం అనంతరం అందరికీ అన్నదానం ఏర్పాటు చేశారు.
కూడా ముఖ్యమంత్రిని చేసుకునే బాధ్యత అందరికి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరం కూడా తీసుకుని గట్టిగా కూడా సంజీవన సారథ్యంలో.
రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, పెన్షన్లు కావచ్చు, తండ్రిని మించి చేశారు. పేద ప్రజలే వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలి. విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, మరి ఉద్యోగ కల్పన కావచ్చు, అన్ని కార్యక్రమాలు చేశారు. అన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగులో మరి అయితే ఈ పదిహేను మాసాల్లోనే రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పచేశారు. రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పచేశారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేస్తే దాన్ని ఈ రాష్ట్రాన్ని ఉగాండా చేస్తారు, ఈ రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తారు, ఈ రాష్ట్రంలో ఖజానాన్ని ఖాళీ చేసి పేదవాడికి పంచి పెట్టేస్తారు జగన్మోహన్ రెడ్డి గారిని. అరిసిన వన్ నాట్ ఎయిట్ అంటే రాజశేఖర రెడ్డి గుర్తొస్తారు, ఫీజు రీయింబర్స్మెంట్ అంటే రాజశేఖర రెడ్డి గుర్తొస్తారు, అమ్మఒడి అంటే ఈరోజు మా ముఖ్యమంత్రి గారు, మా మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు గుర్తిస్తే అమ్మఒడి అంటానే, మీరు ఏ పేరు మార్చినా అమ్మఒడి అంటానే గుర్తొచ్చే పథకం జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి అంటానే గుర్తొచ్చే పేరు జగన్మోహన్ రెడ్డి గారు. ఆర్బీకే అంటానే గుర్తొచ్చే పేరు జగన్మోహన్ రెడ్డి గారు. సచివాలయ వ్యవస్థ అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. ఫీజు రీయింబర్స్మెంట్ మరి.